Bapatla జిల్లా జేపంగులూరు మండలం ముప్పవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గడిచిన ప్రభుత్వంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా అభివృద్ధికి నోచుకోలేకపోయిందని అన్నారు. గుండ్లకమ్మ జలాశయానికి గేట్లు కూడా నిర్మించకుండా జలాశయాన్ని నిర్వీర్యం చేశారన్నారు. జిల్లాలో ఉన్న వెలిగొండ, ఎర్రం చినపోలిరెడ్డి, భావనాసి రిజర్వాయర్ పనులను చేపట్టి అభివృద్ధి చేసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి నా మీద నమ్మకంతో నాకు విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పజెప్పారన్నారు. గత ప్రభుత్వంలో రైతులు విద్యుత్ కోసం సబ్ స్టేషన్లు ముట్టడించి రోడ్లపై ధర్నాలు చేశారని, కానీ ఇప్పుడు మన ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు తలెత్తకుండా చర్యలు చేపడతానన్నారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు అభినందనలు తెలియజేశారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న, స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న, అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు, ఆ పన్నాస్తుడు.
ఆ పన్నాస్తుడు, ఆ పన్నాస్తుడు.
చంద్రన్న బాట నడిచనే రవికుమారన్న, లోకేషు అన్నతో గదిలనే రవికుమారన్న.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
అవినీతి పాలనను తరిమెయ్యగదిలిండు చంద్రన్న సారథిలో లోకేష్ అన్నతో కలిసి గొట్టిపాటి రవి అన్న,
గొట్టిపాటి రవి అన్న, గొట్టిపాటి రవి అన్న.
అరరే.
చేసి నాకు మంచి మెజార్టీ కల్పించిన నా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా కలవటానికి ఇవాళ వచ్చాను. అందరినీ కూడా కలవటం జరిగింది. అదేవిధంగా ఇవాళ మంచి రోజు బక్రీదు. ముస్లిం సోదరులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ ముఖ్యంగా మీ అందరికీ తెలియదు ఏం కాదు, మన జిల్లాలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. గడిచిన 5 సంవత్సరాల నుంచి నిర్వీర్యం చేశారు వ్యవస్థలన్నీ కూడా. ముఖ్యంగా మన పక్కన ఉన్న గుండ్లకమ్మ గేట్లు పెట్టకుండా వదిలేశారు. దాని ద్వారా చాలా పెద్ద ఎత్తున సాగులో లేకుండా పోయింది భూమి అంతా కూడా. చేపలు పట్టుకొని జీవనం కొనసాగించే వాళ్ళందరూ కూడా దెబ్బతిన్నారు. అట్లాంటి వెలుగొండ కంప్లీట్ చేయాల్సింది ఉంది. జిల్లాలో కొరిసిపాడు లిఫ్ట్ ఇరిగేషన్ మన కాన్స్టిట్యున్సీలో ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సింగరకొండ దగ్గర కెనాల్ తోవాల్సిన పని కూడా ఉందన్నమాట. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా నాకు మన నమ్మకంతో నన్ను ఒక మంచి శాఖలోకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, విద్యుత్ శాఖలోకి. రేపు మళ్ళీ వ్యవసాయ సీజన్ వస్తుంది. ఆగకుండా ఎక్కడ కూడా నిరంతరంగా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా గతంలో మనం చూసాం, సబ్స్టేషన్లో రైతులు ముట్టడిచ్చిన పరిస్థితులు తీసుకెళ్లారు వ్యవస్థలన్నింటి కూడా. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి చాలా బాగా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. గడిచిన 5 సంవత్సరాల్లో దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. రైతాంగానికి ఇవ్వాల్సిన కరెంటును కూడా 2 సార్లుగా 3 సార్లుగా ఇచ్చి పంటలు రానికుండా చేతి రాకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటివన్నీ కూడా మా శాఖ ద్వారా చాలా పెద్ద ఎత్తున ఎస్సీ కాలనీలకు, బీసీ కాలనీలో ఇంకా కరెంట్ రాని కాలనీలు చాలా ఉన్నాయి. వాటిని కూడా కరెంట్ ఇవ్వాలి. వీటన్నింటిని కూడా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.